నమస్తే. అటల్ మోదీ సుపరిపాలన యాత్ర నిమిత్తమై మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు మొదట ధర్మవరం నుండి ప్రారంభించబోతున్న వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే కూటమి నాయకులంతా కూడా సహకరించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా ప్రార్థన. అలాగే మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర్ల స్వామి ఆశీస్సులు మెండుగా మా పివిఎన్ మాధవ్ గారికి, మా అధ్యక్షుల వారికి ఉండాలని వారిని కోరుకుంటూ, ఈ యాత్ర విజయవంతం కావడానికి వారి ఆశీస్సులు, అలాగే కూటమి నాయకులు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై బీజేపీ, భారత్ మాతాకి.